అతి తక్కువ ఖర్చుతో నాటుకోళ్ల పెంపకాన్ని ఎలా చేపట్టవచ్చు, నాటుకోళ్లకు బయటి ఫీడ్ కాకుండా సహజ సిద్ధమైన ఆహారాన్ని ఎలా అందించవచ్చు, అదేవిధంగా నాటుకోళ్ల షెడ్లను అతి తక్కువ ఖర్చుతో ఎలా వేసుకోవచ్చు, మొత్తంగా నాటుకోళ్లు పెంచాలనుకుంటున్న రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని ఎలా పొందొచ్చు. మీరు చూస్తున్నది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం పిట్టల ఆర్గానిక్ ఫార్మ్స్, అంటే ఇది ఘట్కేసర్ మండలం అవుషాపూర్ గ్రామంలో ఉంది. పిట్టల శ్రీశైలం గారు మనతో ఉన్నారు. శ్రీశైలం గారి ఆర్గానిక్ ఫామ్లో ఇంతకుముందు మనం ఒక వీడియో చేసి ఉన్నాం. ఈ వీడియో కేవలం నాటుకోళ్లకు సంబంధించి, నాటుకోళ్ల గుడ్ల ఉత్పత్తికి సంబంధించి. సో శ్రీశైలం గారిని అడిగి తక్కువ ఖర్చులో షెడ్లు ఎలా వేసుకోవచ్చు, తక్కువ ఖర్చులో వాటికి ఫీడ్ని ఎలా తయారు చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ రైతులకు ఉపయోగపడే ముఖ్యమైన సూచనల్ని శ్రీశైలం గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
కొత్త ప్రయోగం చేస్తున్నారు మళ్ళీ, సాయిల్లెస్ సాగు చేస్తున్నారు, అదేవిధంగా ఆర్గానిక్లో ఆకుకూరలు అదే కూరగాయలు సాగు చేస్తున్నారు.
అవునన్న. అవును. అవును.
ఇప్పుడు మీ వంతు కోళ్ళ దానికి వచ్చింది.
అవును.
సో ఇప్పుడు నేను ఇక్కడ మీ క్షేత్రం అంతా తిరిగి చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే చాలా మినిమం ఎక్స్పెండిచర్ తోటి ఒక 100 గజాల్లో ఒక షెడ్లు వేసారు. సో ఈ ప్రాజెక్ట్ గురించి అంటే మీ అనుభవము, మీ దగ్గర ఉన్న సమాచారం.
అయితే మేము ఇది చాలా చిన్న ఫార్మర్సు, తర్వాత మహిళలకు ఉపయోగకరంగా ఉండాలని చెప్పి మేము దీన్ని ఏర్పాటు చేసినాము.
ఓకే.
అయితే మనం ఈ వలసల్ని నివారించడం కోసం ప్రధాన ఉద్దేశం రివర్స్ మైగ్రేషన్ అనే ఒక ప్రాజెక్టు కోసం మేము పనిచేస్తున్నాం కాబట్టి తెలంగాణలో అన్నీ కూడా మళ్ళీ పట్టణాలకు, మండల హెడ్ క్వార్టర్లకు జనాలు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళందరినీ మళ్ళీ ఊర్లలోకి రప్పించాలని చెప్పి మనము దాంట్లో భాగంగా ఊర్లలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉపాధి ఉండాలి కాబట్టి ఉపాధి కోసం అని చెప్పి ఒక పావు ఎకరంలో ఒక ఆకుకూరలు, పావు ఎకరంలో కాయగూరలు, పావు ఎకరంలో కోళ్ళు, పావు ఎకరంలో గొర్రెలు కనుక చేసుకుంటే software ఉద్యోగి వచ్చే జీతం కంటే ఎక్కువ ఇక్కడ మనం సంపాదించుకోవచ్చు అనేది మనం ఇక్కడ మోడల్ ఫామ్లు ఏర్పాటు చేసాం.
అవును అవును, బ్యాక్ టు విలేజెస్. Okay okay,
ఈ మోడల్ ఫామ్లు అన్నీ కూడా వీటిని జనానికి చూపించడం కోసం చెప్పి ఏర్పాటు చేసినాయి.
అవును, ఓకే ఓకే. సో అంటే కోళ్ళ షెడ్ గురించి ఏదైనా సమాచారం, అంటే మీరు ఒక కాన్సెప్ట్ చెప్పారు నాకు, ఏంది 100 గజాలలో 100 నాటుకోళ్ళని పెంచడం.
అవును.
సో 100 గజాలలో షెడ్ ఎట్లా వేసుకోవాలి, దాని డైమెన్షన్స్ ఏంది, ఈ 100 కోళ్ళని ఏ విధంగా పెంచుతాం, వాటికి ఏం ఆహారం ఇస్తారు?
ఇప్పుడు మనం ఈ 100 గజాల్లో 100 కోళ్ళు అనేది ఒక మనం 10 గనక ఈ పావు ఎకరం 10 షెడ్లు పడతాయి.
ఓకే
10 షెడ్లు వేసుకున్నా కూడా ఒక్కొక్క షెడ్డుకు 20,000 రూపాయలు రమారమి 20,000 రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా 10 షెడ్లు వేసుకుంటే 2 లక్షల రూపాయలు దానికి ఇన్వెస్ట్ అవుతుంది.
ఓకే, అవును అవును,
అదే కనుక మనము 10 షెడ్లకు కానీ ఒక్కొక్క కోడికి గాన మనం కోళ్ళు తీసుకుంటే 100 కోళ్ళని 1000 కోళ్ళు కనుక తీసుకున్నా కూడా 35 రూపాయలకు ఒక కోడి పడుతుంది, ఒక కోడి పిల్ల.
ఓకే ఓకే. మనం పిల్ల తెచ్చుకున్నప్పుడు డే 1 చిక్.
చిన్న డే వన్ చికెన్స్ అంటే 1000 కోళ్ళు కనుక మనం తెచ్చుకుంటే 1000 కోళ్ళకు 35,000 రూపాయలు అవుతుంది. ఇది 2 లక్షల రూపాయలు అవుతుంది.
ఓకే.
అయితే మనం దాన్ని 100 కోళ్ళు కాకుండా 200 కోళ్ళు తెచ్చుకోవాలి.
ఓకే.
వాళ్ళు మనకి వెనక ముందు ఏమైనా అయినా కూడా ఉపయోగపడుతుంది.
అవును.
అట్ట 35 30 70,000 రూపాయలు అవుతాయి.
అవును. Okay.
అట్ట 70,000 లక్ష 2 లక్షలు 2,70,000 రూపాయలు.
Okay.
ఇంకో అదనంగా ఓ 30,000 రూపాయలు మీరు వేసుకున్నా కూడా 3 లక్షల రూపాయలతోటి మనం పెట్టుబడి చేసుకుంటే ఒక 4 నెలల తర్వాత మనకు రోజుకు ఒక్కొక్క షెడ్ నుంచి 40 నుంచి 60 గుడ్లు పెడతాయి.
Okay. Okay. Okay.
40 నుంచి 60 అని అంటే మ్యాక్సిమంగా ఎంత అయినా 50 వేసుకున్నా కూడా మనకు 10 అనుకుంటే 500 గుడ్లు పెడతాయి.
Okay.
ఒక కోడి గుడ్డు మామూలుగా మార్కెట్లో 30 రూపాయలు. ఇది ప్యాచరైజ్డ్ ఎగ్.
Okay.
ఎందుకంటే మగ ఆడ రెండు కోళ్ళు కనుక ఉంటేనే దాని జీవం ఉంటుంది.
Okay. అవును.
మగ కోళ్ళు లేకుండా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మగ కోళ్ళు లేకుండా ఆడకోళ్ళనే పెంచుతుర్రు.
అవును. అవును.
ఆడకోళ్ళని ఎందుకు పెంచాల్సి వస్తుంది మగ కోళ్ళని పెంచుకోకుండా అనేది కనుక వేసుకుంటే, అయితే ఇవి తినే తిండి కంటే అవి 3-4 రెట్లు ఎక్కువ తింటాయి.
ఎక్కువ తింటాయి.
కాబట్టి ఫీడ్ని తగ్గించుకోవడం కోసం వాళ్ళు జనాలు ఎవరు వేయరు.
ఫీడ్ ఎక్కువ తింటాయి. అవును. ఓకే.
మనం కనుక ఇది ప్యాచరైజ్డ్ కనుక చేస్తే ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
డాక్టర్లు ఇవాళ ప్రెగ్నెంట్ ఉమెన్లు కానీ, డెలివరీ అయిన చిన్నపిల్లలు కానీ, ఏదైనా జబ్బులు చేసే వాళ్ళకి అందరూ కూడా మనకు ఈ జీవం ఉన్న ఎగ్గులు తినమంటారు.
అవును. ఎగ్గు తినమంటారు. Okay.
కాబట్టి జీవం ఉన్న ఎగ్గులు కనుక పెట్టాలి అని అంటే ఖచ్చితంగా ఇవి మేల్ ఫీమేల్ కనుక ఉంటేనే ఉపయోగం ఉంటుంది.
Okay. Okay.
అందుకోసం అని చెప్పి మేము మేల్ ఫీమేల్ రెండు ఒక చోట ఉండేట్టుగా చేస్తూ దాంట్లోనే తినడము, దాంట్లోనే మళ్ళీ షెడ్ ఒక మేము 100 గజాలు వేసాం.
Okay. Okay.
100 గజాల్లో 5 భాగాలు చేసుకున్నాం.
Okay.
ఒక భాగంలో 5 అంటే 20 గజాలకు ఒకటి, 20 గజాలకు ఒకటి, 60 గజాలు ఒకటి.
Okay. Okay.
20 గజాల్లోమో మనం రాత్రి నైట్ షెల్టర్ కోసం వాడినాము.
Night shelter. Okay.
ఈ మిగతా 20 గజాల్లోమో అవి కోళ్ళు గుడ్లు పెట్టడం కోసం, మిగతా 60 గజాల్లో తిరగడం కోసం.
Okay. తిరగడం కోసం.
ఇట్లా మొత్తంగా మనం దాని 100ని 60 అదే 5 బిట్లుగా వేసుకొని చేసాం.
ఓకే. ఓకే.
మళ్ళీ దాంట్లో ఈ 60 గజాల్లో 4 పాటులు చేసాం. నెలకు 4 వారాలు వస్తాయి కాబట్టి ఒక వారం ఎప్పుడు కూడా దాంట్లో గ్రీన్ మాన్యూర్ ఎప్పుడు ఉంటుంది.
Okay. ఓకే.
మళ్ళీ ఇంకో భాగంలో ఒక వారం, మళ్ళీ ఇంకో వారం, ఇట్లా 4 వారాలు 4 వారాలకు ఒక బాక్స్ కంపల్సరీ ఉంటుంది.
Okay.
దాంట్లో మనం ఇవి మనం బయటికించి మనము ఈ మైక్రో గ్రీన్స్ వేస్తున్నాము, ఆకుకూరలు ఇస్తున్నాము, కాయగూరలు ఇస్తున్నాము.
Okay.
అట్లాగనే మనం దాన మనం తయారు చేసుకున్న మక్కలు, జొన్నలు, సజ్జలు, ఆ తర్వాత ఇట్లా ఈ వడ్ల గింజలు, వీటన్నిటితో పాటుగా అజోలా కూడా మేము వేస్తున్నాం.
Okay. Okay. Okay.
వాటితో పాటుగా ఈ ఫ్యాట్ కాంటెంట్ మిగతా ఉండేటి ఏవైతే చెట్లు ఉన్నాయో మా దగ్గర కొన్ని ఉన్నాయి. అట్లా సూపర్ నేపరు మామూలుగా ఈ ఆకుకూర ఆ గడ్డి ఆ చెట్లు కూడా ఆకులు వేస్తున్నాం.
వాటి okay.
అట్లా దానికి విపరీతంగా మనకు పోషక విలువలు ఇస్తున్నాం.
Okay.
కాబట్టి న్యాచురల్గా మనం ఇస్తున్నాం.
Okay.
అట్లాగే మనం దీంట్లో ఈ యాంటీబయాటిక్ మిగతా అవి ఏవి ఇంజక్షన్లు అవి ఇవ్వట్లేవు.
Vaccines, injections లేవు. ఓకే.
వాటికి గాను మనం రోజు మనం మన దగ్గర మనం మనం పండించుకున్న పసుపు ఏదైతుందో అందులో చాలా వెరైటీలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
లక్డాన్ పసుపు, తర్వాత మేఘాలయది నల్ల పసుపు, తర్వాత కస్తూరి పసుపు, తర్వాత ఇంకోటి, ఇట్లా ఒక 10 రకాల పసుపుల్ని అన్నీ కలిపి పట్టించేసి దాన్ని మేము ఈ కోళ్ళకు మేము తింటున్నాం.
ఓకే. ఓకే.
అదే మాదిరిగా వీటినే కోళ్ళకి ఇస్తున్నాం, వాటర్లో లిక్విడ్లో కల్పిస్తున్నాం.
ఓకే. అంటే కోళ్ళకి ఎట్లా వాటర్‌లో ఇస్తారు? ఓకే.
అట్లాగే మనం గిర్రావు నుంచి వచ్చిన ఆవు పెరుగు అయితే ఉందో మన దాన్ని మేము మజ్జిగ మన ఈ నెయ్యి తయారు చేసుకుంటాము.
ఓకే. హుహు. వెన్న. ఓకే.
నెయ్యి చేసిన తర్వాత మిగతాది వచ్చిన పెరుగుని దీన్ని తీసుకొచ్చి దీంట్లో డైల్యూషన్ చేసి మళ్ళీ రోజు మనకు పెరుగు లిక్విడ్ సల్లలాగా వాటిని ఇస్తున్నాం.
హుహు. ఓకే. సో, వాటర్ లెక్కిస్తున్నారు దాన్ని కూడా. లిక్విడ్. ఓకే. ఓకే.
అట్లాగే మనం మా దగ్గర పండించిన ఈ ఉల్లిగడ్డ ఉన్నది, అది చిన్న రకము, అవి మనకు మార్కెట్ పోని ఏవైతున్నాయో వాటిని అన్నిటి కూడా మళ్ళీ మనము అలా వాటికి వేస్తున్నాం.
అవును. ఓకే. పీసులు కట్ చేసి వాటికిస్తారు. ఓకే.
అట్లాగే మా దగ్గర అల్లం కూడా మాది అల్లం ఉంది, మాది ఇది ఫారెస్ట్ అల్లం.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ ఫారెస్ట్ అల్లం కూడా మనం దంచి వాటిలలో ఒక్కో రోజు ఒక్కొక్క గురిగిలో వేస్తున్నాం.
కలుపుతున్నారు వాటర్. ఓకే.
అట్లా సపరేట్ చల్ల ఇప్పుడు ఎండాకాలం కదా, దాంట్లో కనుక అయితే చల్ల ఉంటుంది, వాటికి ఇబ్బంది.
సో, వాటర్ కూడా మీరు మట్టి గురుగులు పెట్టిర్రు. మట్టి గురుగులు. అదే. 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 సో, మామూలుగా డ్రింకర్‌లు వేరుగా ఉంటాయి ప్లాస్టిక్‌లో.
డ్రింకర్లు పెడుతున్నాము, అవి కొంత డైరెక్ట్ సన్ పడి అవి హీట్ ఎక్కువ అవుతాయి, మళ్ళీ దానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
కాబట్టి మనకు రెండు తీర్లు ఇక్కడ చల్లదనం ఉంటుంది, ప్లస్ మనకు ఆ ఫుడ్ కూడా వేస్ట్ అని చెప్పి నీళ్ళు ఇస్తున్నాం.
అవును. సో, మట్టి కుండలో నీళ్ళు ఇస్తున్నారు వాటికి.
నీళ్ళు తర్వాత ఇవి చల్ల, ఆ పసుపు అవన్నీ కూడా వాటిలోనే ఇస్తున్నాం.
ఓకే. ఓకే. సో, చాలా సహజసిద్ధమైనటువంటి ఆహారం వాటికి అందిస్తున్నారు.
అవునండి,
అయితే మీ ఫామ్‌లో నేను చూసిన మీరు బొగ్గు జల్లిర్రు అక్కడ.
అవును అవును.
బొగ్గు జల్లిర్రు.
అయితే ఈ బయోచార్ ఏంది అని అంటే ఈ మనము ఈ మనకు ఆ రెట్ట ఏదైతే వేస్తుందో ఆ రెట్ట వేసిన తర్వాత స్మెల్ వస్తుంది.
హ్మ్. అవును.
అది మా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇదే బయోచార్ కనుక మనకు దాంట్లో పరిచినాం అనుకో, ఆ రెట్ట దాంట్లో పడి ఆ సూక్ష్మజీవులు దాంట్లో పోయి ఆ స్మెల్ని అదే దాన్ని స్వీకరిస్తాయి.
ఓకే. ఓకే. ఇనాక్టివ్. ఓకే.
ఆ బొగ్గు స్వీకరించడంతో మనకు ఆ పరిసర ప్రాంతాల్లో ఈగలు దోమలు ఉండకుండా ఉంటాయి.
ఓకే. అంటే మీకిప్పుడు దాదాపు మీ షెడ్‌లో 100 గజాల షెడ్‌లో 100 కోళ్ళన్నారు.
అవును అవును.
మీకెక్కడ లిట్టర్ కనపడడం లేదు. అంటే దాన్ని ఎట్లా క్లీన్ చేస్తున్నారా? లేకపోతే
అసలు లిటర్ మాకు అసలు అవుపడతలేదు.
అవుపడతలేదు. అందుకే అంటున్నా.
అవుపడతలేదు.
హ్మ్.
ఎందుకంటే మేము ఇప్పుడు ఈ చేస్తున్న ఒకే దగ్గర కనుక మీరు పెడితే లిటర్ అవుపడుతుంది.
హ్మ్.
మొత్తంగా బయట మొత్తం తిరుగుతున్నాయి కదా, ఆ ఫ్రీ రేంజ్లో తిరుగుతున్నాయి.
ఓకే. ఫ్రీ రేంజ్‌లో తిరుగుతున్నాయి.
ఆ 100 గజాల్లోనే 100 కోళ్ళు, దాని లిమిటెడ్.
అవును.
ఒక గజానికి ఒక కోడి కనుక పెట్టడం వల్ల నీకు లిటర్ అసలు అవుపడటం లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దాంతోపాటు మనం గడ్డి ఆకులు అవన్నీ వేస్తున్నాం కాబట్టి దాంతో ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
అవి క్లీన్ చేసినప్పుడు ఓకే. వెళ్ళిపోతుంది. సో, మళ్ళీ మీరు ఆ గడ్డిని మళ్ళీ ఎరువుగా మారుస్తారు.
మనకి ఎక్కడ కూడా మళ్ళీ నేను ఇక్కడ ఏది చిన్న పూస కూడా మనం వేస్ట్ కాదు, అన్నిటిని మళ్ళీ మనము రకరకాల ప్రయోగాలు చేస్తున్నాం, వాటిని వాడుకుంటాం.
వేస్ట్. ఓకే.
ఇప్పుడు మనం దాంట్లో నుంచి వచ్చినది మళ్ళీ మనం ఈ
హ్మ్.
ఎరువుగా మార్చుకుంటాం.
ఎరువుకు. ఈ కూరగాయల దాంట్లో ఎరువుగా వాడుకుంటారు.
కూర సాయిల్ లెస్ కల్టివేషన్ దాంట్లో కింద అడుగు భాగంలో అవన్నీ వేసేస్తాం అట్లా.
ఓకే. హుహు. సో, ఇప్పుడు ఈ షెడ్ నిర్మాణానికి ఏమేమి వాడిరన్న మీరు మెటీరియల్?
ఇప్పుడు మనకు షెడ్ నిర్మాణానికి ఏంటంటే చాలా ఈజీ మెథడ్స్ ఉండాలి. ఎవరికైనా సరే మామూలు ఒక మహిళ కూడా దన్న ఇక మన పని వాళ్ళతో అవసరం లేకుండా ఆమె ఇట్లా పెట్టుకుంటే సరిపోయా.
ఓకే.
పీవీసీ పైపులు 20 ఫీట్లు కనుక మనం దొరుకుతాయి.
హుహు.
అది 300-350 రూపాయలకు ఒకటి దొరుకుతుంది.
ఓకే. పీవీసీ పైపు వాడిర్రు.
డైరెక్ట్ కింద 2 ఫీట్ల ఈ 2, 2.5 ఫీట్ల వచ్చే వరకు కాదు, మన సీకు కొట్టేసేసి అవి తీసి దానికి పెట్టేసి దాని మీదకించి ఇనుపది వేసేస్తే ఒక్కటే 10 నిమిషాల్లో పని అయిపోతుంది అంతే.
గుంత. సీకుండా. ఫిక్స్ చేయాలి. ఓకే. అయిపోతుంది.
ఒక రోజు కాకపోతే 2 రోజులు పెట్టుకోవచ్చు.
సో, అదే మనకు
మనకు పని వాళ్ళు కూడా దీనికి అవసరం లేదు.
అవసరం లేదు. వల నెట్ ఒకటి కనబడుతుంది. గ్రీన్ షేడ్ నెట్ కనబడుతుంది.
వాళ్ళన్న అవును. అంటే నైట్ షెల్టర్కి మాత్రము మేము ఈ ఇనుపది వాడినాం.
ఇనుపది వాడారు.
ఎందుకంటే ఇనుపది వాడడం వల్ల ఏంటంటే పాములు కానీ, అవును, ఎందుకంటే మనకు దాంట్లోకి ఈ ఏది ముంగీస కానీ, పిల్లులు కానీ, తర్వాత ఈ ఏమన్నా అవి రాకుండా ఉండడానికి ఉంటాయని చెప్పి మనము జిఎంఎస్డ్ వైర్ వాడినాం.
అంటే ట్రీ గార్డ్‌లకు వాడే జాలి వాడిర్రు. అవును. పాములు. హ్మ్. ఓకే. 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 సో, అంటే ఇప్పుడు మనం 100 గజాలలో మరీ హై డెన్సిటీ లేకుండా, అంటే ఎక్కువ ఒత్తుకొని లేకుండా కోళ్ళు 100 కోళ్ళను సరిపోతుంది ప్లేసు.
నీకు ఫ్రీ రేంజ్ అన్నట్టు అది.
ఫ్రీ రేంజ్ ఇగ.
ఫ్రీ రేంజే, నీకు ఎక్కడ కూడా నీకు బంధించినట్టుగా ఉండయి.
ఓకే. ఉండవు.
అసలు నీ కోడికి ఆ పక్క పక్కనే కనబడాయి. ఆ 100 కోళ్ళు ఉంటే అయ్యో కోళ్ళు ఏవే అనే అనిపిస్తాయి.
ఓకే.
అదే కనుక మీరు 100 దాంట్లో 200 300 కనుక కోళ్ళు వేస్తే నీకు కోళ్ళు ఉన్నట్టు కనబడుతుంది.
ఓకే. అంటే అన్న మీది మీట్ పర్పస్‌నా? లేకపోతే ఓన్లీ ఎగ్ పర్పసా?
ఓన్లీ ఎగ్ పర్పసే.
ఎగ్ పర్పసే.
మూడు వేరు వేరు రకాలు ఉన్నాయి.
ఓకే.
మీట్ పర్పస్ది సపరేటు, ఎగ్ పర్పస్ది సపరేటు, మళ్ళీ బ్రీడర్ కోసం సపరేటు.
ఓకే. ఓకే. సో, అంటే మనకు ఒక్కొక్క షెడ్‌లో ఒక రకం పెంచుతున్నారు.
ఒక్కొక్క రకం అది చేస్తున్నాం అన్నట్టు.
దేంట్లోనైనా 100 గజాలలో 100 కోళ్ళు.
100 గజాలు 100 కోళ్ళు, 100 గజాలు 100 కోళ్ళు అట్లా.
ఓకే. సో, మీరు డే చిక్ తీసుకొచ్చిర్రా? పెద్దయి తీసుకొచ్చి?
డేచికి తీసుకొచ్చి మాది ఇంకో ఫామ్ ఉంది కదా, దాంట్లో పెంచినాము.
హుహు. ఓకే.
తీసుకొచ్చి ఇక్కడ మనకు ఒక మోడల్ కనిపించాలి కాబట్టి అక్కడ అందుకు జనాన్ని రానియము.
ఓకే. ఓకే.
ఎందుకంటే అక్కడ మళ్ళీ ఏమైనా వైరస్ వచ్చి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అందులో పూర్తిగా మూసేసి ఇక్కడ మనకు ఒక మోడల్గా బయట వచ్చిన వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడ చూడడం కోసమని ఇక్కడ ఈ మోడల్ను బయట పెట్టినాము.
అవునవును. అవును. ఇక్కడ పెట్టారు. ఓకే. ఓకే.
అవన్నీ కూడా లోపల ఉన్నాయి. ఒక డే చిక్ కనుక తీసుకొని వస్తేనే ఉపయోగకరంగా ఉంటుంది.
ఉంటది. ఎందుకంటే రూ. 35 పడుతది కాబట్టి తక్కువ.
35 రూపాయలు వస్తుంది, మనకు ఇబ్బంది ఏం కాదు.
హ్మ్.
ఒక 4 నెలలు మనం సాకాలి అంతే.
ఓకే.
ఆ 4 నెలలు కనుక అయిపోయిన తర్వాత మనకు డైలీ ఎగ్ తీసుకోవచ్చు.
సో, మనం ఎగ్ తీసుకుంటే హుహు.
మనం ఎంత లేదన్నా ఇప్పుడు బయట ఇప్పుడు హోల్సేల్ కనుక తీసుకున్నా కూడా 10 రూపాయలకు తక్కువలో తక్కువ పోతాయి.
ఆ! పోతది. ఒక ఎగ్.
నీకు రోజుకు రోజు 40 నుంచి 60 అంటే ఒక్కో దాంట్లో 10 కనుక వేసుకుంటే మనకు 500 కోడిగుడ్లు వస్తాయి.
ఆ! ఓకే.
ఎంత లేదన్నా కూడా 10 రూపాయలు అయినా కూడా 5,000 రూపాయలు రోజుకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
అవును.
నువ్వు డైలీ 4 నెలల తర్వాత నీకు డైలీ 5,000 రూపాయలు అంటే దాంట్లో 1,50,000 రూపాయలు ఎటు పోదని పావు ఎకరాలు కనుక వేసుకుంటే.
డైలీ. అవును. ఓకే. నీకు నెలకు 1,50,000 వస్తుంది. అవును. ఓకే.
మళ్ళీ నీకు ఇక్కడ స్మెల్ ఉండదు, ఇంకేది ఉండదు, వేరే పర్యావరణ ఇబ్బందులు ఉండవు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దీనివల్ల మళ్ళీ మనకు ఈ పొలంకి ఎరువు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.
ఎరువు వస్తుంది. ఓకే. ఓకే.
అట్లా చిన్న చిన్న వాళ్ళు వీళ్ళు మహిళలు కనుక పెట్టుకుంటే ఇది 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 చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం.
సో, ఇప్పుడు మీరు ఎగ్గు అవును. మహిళా సంఘాలలో ఎవరైనా ఇంటి దగ్గర ప్లేస్ ఉన్నోళ్ళు జర విలేజ్‌లల్లా గూడా పెట్టుకుంటే గూడా హ్మ్.
ప్లేస్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే అవును ఉపయోగం. అయితే మన ఇంట్లోకి మనము ఫస్ట్ ఆరోగ్యకరమైన ఫుడ్ ఇచ్చిన వాళ్ళే ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం పోయి జీన్ మాడిఫైడ్ ఎగ్స్ తీసుకొచ్చి మళ్ళీ మనం తినడం వల్ల మన పిల్లల్ని మనమే సంపుతున్న వాళ్ళం అవుతున్నాం.
ఫుడ్ ఇయ్యాలి. అవును. అవును. ఓకే. ఓకే.
కాబట్టి అట్లా కాకుండా మనకు మంచి ఆహారం ఇవ్వాలంటే మనది మనం ఫస్ట్ తినడానికి పనికి వస్తుంది అనేది కాన్సెప్ట్.
ఓకే. మీరు చిన్న పిల్లలు తీసుకొచ్చినప్పుడు స్టార్టర్ ఫీడ్ ఇచ్చిర్రా?
అవును అవును, ఆ నెల రోజులు మొత్తంగా స్టార్టర్ ఫీడే ఉండాలి.
మనం ఉండాల్సిందే. తప్పదిగ.
తప్పది, నెల రోజులు మొత్తంగా what a ఉండాలి.
ఓకే. ఓకే.
అది మనము ఎంత లేనో 1000 రూపాయలు పెద్దగా 1500 రూపాయలు అవుతుంది అంతే మొత్తంగా మనకి అంతే.
ఆ తర్వాతనే మనం ఈ సహజ సిద్ధంగా మీరు వాడుతున్న ఫుడ్‌కు మార్చిర్రు వాటిని.
అంతే. మనకి బయట మనం ఫుడ్కు పెద్ద ఖర్చే కాదు.
కాదు.
మనం కనుక ఇప్పుడు ఈ రకంగా చేసుకుంటే మనము ఎంత వీలైతే అంత మనం ఫుడ్కు పైసలు తగ్గించుకోవడానికి చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఏమున్నా తెచ్చుకుంటే మేము కొంత తెచ్చుకుంటుంది ఆయిల్ కేకులు ఉన్నాయి కదా, ఆ ఆయిల్ కేకులు బయట వాళ్ళు వాడొద్దని చెప్తున్నారు.
హ్మ్. ఓకే. అవును. ఓకే.
ఇది వాడితే ఏం ఉపయోగం ఏముంటుంది అని చెప్పి మేము ప్రయోగాలు చూసి చేస్తున్నాము.
ఒకసారి చూద్దాం. హ్మ్.
దానివల్ల పెద్దగా నష్టాలు అయితే ఏమి లేవు మాకు.
ఏం లేవు. ఓకే.
అయితే కోళ్ళు అయితే ఏం చనిపోయినాయి లేవు ఆయిల్ కేక్స్ వాడితే.
అదే మీరు పపాయ ఆకేసిర్రు, మునగాకేస్తున్నారు, ఇక్కడ తెల్ల గల్జేరుది పీకేసిర్రు, అంటే రకరకాల ఆకులేస్తున్నారు.
అవును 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 అవును. అవే కాకుండా మనం రోజు ఆకుకూరలు మనం ఫుడ్ మన మార్కెట్కి ఇచ్చేటప్పుడు కొంత కొంత వేస్టేజ్ వస్తుంది, అవంతా కూడా అవే వేస్తాం.
ఆ! అవును. ఉంటది. పాలకూర వాటిలల్లో వాటికి.
ప్లస్ ఇప్పుడు మనం మార్కెట్లో ఇవాళ అమ్మలేని ఆకుకూరలు ఉన్నాయనుకో, పూతొచ్చిన అవన్నీ తీసేసి దాంట్లోనే వేస్తాం.
ఓకే. దాంట్లో ఏస్తారు. సో, అంటే కొత్తిమీర, పుదీనా అవి కూడా పోతున్నాయి.
అట్లా అన్ని రకాలు అసలు ఈ కూరలు అన్ని రకాలుగా అసలు ఇప్పుడు మీరు వేస్తే సెకండ్లోనే ఖతం చేసినాయి.
అంటే అన్ని రకాలు ఇష్టంగా తింటుందా? హ్మ్. ఖతం చేసి.
వాడికి ఎంత ఫుడ్ తినాలో అంత తింటే మిగతా అవి అక్కడ పెట్టేస్తాయి అంతే తప్ప మనకు ఫుడ్ గురించి పెద్ద సమస్య లేదు.
ఓకే. ఓకే. సో, మనం ఒక 100 గజాల ప్లేస్‌లో ఒక షెడ్ నిర్మించి ఒక 100 కోళ్ళనే గనక ఏస్తే మొత్తం కూడా నీకు 50,000 కూడా ఖర్చు కాదు మరి.
50,000 కాదు, 20,000 రూపాయలు దీనికి అవుతుంది.
దీనికవుతది.
100 కోడి పిల్లలకు 3,500, 3,500 అంటే 100 అంటే 200 తీసుకోవాలి.
అంతే. హ్మ్. తీసుకోవాలి. ఓకే.
తీసుకుంటే 7,000 రూపాయలు అంటే 30,000 రూపాయలు.
అవును. హ్మ్.
30,000 రూపాయలు ఇంకొక 10,000 రూపాయలు ఎక్స్ట్రా అనుకున్నా కూడా
స్టార్టర్ ఫీడర్‌కి ముందు కావాలి కాబట్టి.
40,000 ఎక్కువ కాదు, 40-50 వేల రూపాయలు అలా షెడ్ వేసుకోవచ్చు.
అంతే. సో, మొత్తం 50,000 లోపునే ఒక 100 కోళ్ళ షెడ్ ఏసుకొని 200 కోళ్ళు తీసుకొచ్చి పెంచొచ్చు.
నాలుగో నెల నుంచి మనకు కనీసంగా 500 రూపాయలు రోజుకు వస్తుంది.
రెవెన్యూ స్టార్ట్ అయింది. రోజుకు.
రోజుకి 500 రూపాయలు. మళ్ళీ చిక్కి చిక్కి మనకి అవి ఉంటాయి.
ఓకే.
బాడు మళ్ళీ మనం తీసేయాలనుకుంటే సంవత్సరం తర్వాత తీసేసి మళ్ళీ ఇంకోటి తీసుకోవాలన్నా కూడా మనకు బాడు పైసలు బాడుకు వస్తాయి.
ఓకే. ఓకే. అవునవును.
మళ్ళీ రోజు మనకి ఇన్కమ్ జనరేట్ అవుతాయి.
అవుతది.
500 రూపాయల వచ్చే రెవెన్యూలో కనీసం 100 రూపాయలు 200 రూపాయలు నువ్వు ఖర్చు అవ్వాలి, నువ్వు దాన వేసినా అనుకున్నా కూడా నీకు 300 మిగులుతాయి కదా.
ఖర్చులు మిగులుతది. అవును.
నువ్వు ఏం పని ఏమి ఉండదు ఇక్కడ.
హ్మ్.
నువ్వు పొద్దున వేరే పనులకు పో, ఇది మళ్ళీ వేరే పనులకు పోయి సాయంత్రం రాత్రికి వచ్చిన తర్వాత నువ్వు వాటిని లోపల తోలు, అంతే.
హ్మ్. అవును. మనం బాయిలర్ కోళ్ళ లెక్క డే పొద్దున్నే ఫీడింగ్ ఎయ్యాలి, వాటర్ పెట్టాలి ఇయన్నీ ఏం లేదు.
ఫీడింగ్ వేయాలి అదే ఏమీ లేదు.
హ్మ్.
ఒకసారి నువ్వు పెట్టేసిపోతే అవే తినేసేస్తుంది, మళ్ళీ నువ్వు రాత్రికి అవే లోపలికి పోతాయి.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
అట్లా మొత్తం ఎందుకు మనం ఇవ్వెందుకు ఎంచుకోవాల్సి వచ్చింది అంటే ఫ్రీ రేంజే కనుక ఉంటే మన ఈ బయట కుక్కలు తర్వాత ఇవి పిల్లులు అవి ఇబ్బంది పెడతాయి కాబట్టి మనం వాటి కోసం అని చెప్పి మనము ఇట్లా జాలి కనుక వేస్తే ప్రొటెక్షన్ ఉంటుంది, మనుషులు ఉండాల్సిన పని లేదు అనేది.
అవును. అవును. Okay. Okay.
ఇక్కడ మనం ఒకవేళ వేరే పనులకు వ్యవసాయ పనులకు పోయినా వేరే వ్యాపార పనులకు పోయినా ఇంటికాడ ఏమన్నా ఉన్నా కూడా వాటంతలో వాటి ఉండడం కోసం అని చెప్పి ఇది చేసినాము.
Okay. Okay.
అట్లా ఇట్లా దీంతో పాటుగా ఇంకొకటి
Okay అన్న. ఇంకేమన్నా ఉన్నాయా ఈ చెప్పాల్సినయి? హ్మ్.
ఓకే.
చేసేది ఏంటంటే ఓన్లీ మీట్ పర్పస్ కోసము మేము ఆ ప్రయోగం గుంటూరులో వెటర్నరీ డాక్టరు రూపొందించిన టక్కున సమ్ రెడ్డి తన పేరు, ఆయన డిజైన్ కూడా మాకు బాగా నచ్చింది.
హ్మ్. పేరు గుర్తు రావట్లే. ఓకే. హ్మ్. ఓకే.
దాన్ని కూడా మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం అక్కడ పొలంలో.
ఆహా!
అది ఆ సక్సెస్ కనుక ఇంకొక నెల రోజులు అయితే అది తేలిపోతుంది.
ఓకే. ఓకే.
అది 120 కోళ్ళు పడతాయి ఒక దాంట్లో.
హ్మ్. ఓకే.
120 కోళ్ళు కనుక వేస్తే అది మనము ఓన్లీ డైరెక్ట్ ఎగ్ పర్పసే, డైరెక్ట్ ఎగ్ కాగానే అందులో వేసేసుకుంటే ఇట్లా కాకుండా ఏది మనం మేల్ ఫీమేల్ కాకుండా ఓన్లీ ఫీమేల్ ఒకటే ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఆ ఫీమేల్ వస్తుంది, వాళ్ళు ఎగ్ కోసమే వస్తుంది, ఎగ్ కోసం వస్తుంది.
అది కూడా ఎగ్ కోసమే. ఓకే.
అయితే దాన్ని తక్కువ ఇప్పుడు మనం ఇది 30 రూపాయలకి అది పోతున్నాం, అది 20 రూపాయలకి పోతుంది.
తక్కువకు పోతది.
అట్లా దానికోసము అది కూడా ప్రయోగం చేస్తున్నాం.
హుహు.
అవి కనుక సక్సెస్ అయితే అవి కూడా మీకు మళ్ళీ ఒకసారి చెప్తాం.
ఓకే. ఓకే. మీరు అది ఒక సక్సెస్ అయితే మళ్ళీ పిలవండి.
అన్న sir, okay okay, right right, thank you అన్న.
మళ్ళీ ఒక వీడియో చేద్దాం. okay అన్న. Thank you. తక్కువ ఖర్చుతో నాటుకోళ్ళని పెంచుకొని నాటుకోళ్ళ ద్వారా ఎలా లాభాలు పొందొచ్చో వివరించినందుకు భూమిపుత్ర తరపున ఒకసారి ధన్యవాదాలు.
అన్న అన్న అన్న, Okay, thank you.
Thank you.